శక్తికి రూపం, భక్తికి మార్గం శ్రీ ఆంజనేయుడు. ప్రేక్షకులందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, మనలో ఉన్న భయాన్ని జయించి ధైర్యాన్ని గుర్తించే రోజు ఈ hanuman jayanti. అయితే ఈరోజు మన hanuman jayanti సందర్భంగా మనం మన హనుమంతుడి గురించి, అలాగే మనం చేయవలసిన పనులు, చేయవలసిన కార్యక్రమాలు ఇంకేమైనా ఉన్నాయా, మనం ఒకవేళ ఆ పనులు చేస్తే మనకు లభించే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. మన హనుమంతుడు రాముల వారి పరమ భక్తుడిగా అమితమైన బలానికి, ఆత్మ నిబంధనకు ప్రతీకగా పరిగణింపబడతాడు. hanuman jayanti ఆయన జన్మదినంగా ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటాం. మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి నుండి వైశాఖ బహుళ దశమి వరకు నలభై ఒక రోజుల పాటు ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ కాలంలో భక్తులు ఉపవాసం ఉంటారు, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు, దేవాలయకు వెళ్ళి దేవాలయాలకు వెళ్ళి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. సాధారణంగా ఈరోజు చేసే కార్యక్రమాలు: హనుమాన్ చాలీసా పారాయణం, సుందరకాండ పఠనం, మామిడి తామర వంటలతో నైవేద్యం, హనుమంతుడి విగ్రహాలకు తైలాభిషేకం. కానీ ఇవన్నీ చేయడం వల్ల మనకు కలిగే ఫలితాలు కూడా తెలుసుకోవాలి కదా. ఈరోజు హనుమంతుడిని భక్తితో పూజిస్తే మనలో ఉన్న భయం తొలగుతుందట, శరీర బలం, ధైర్యం పెరుగుతుందట, అన్ని రకాల నెగిటివ్ ఎనర్జీలు పోతాయి, భక్తి మరియు జ్ఞానాన్ని పొందగలుగుతాం. Thank you so much for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do subscribe and watch Sravanthi dot Takkella. Thank you so much. అందరికీ మరొకసారి hanuman jayanti శుభాకాంక్షలు. మీరు కూడా హనుమంతుడిలాగే హనుమంతుని తలుచుకుంటూ ఆయనలోని బలాన్ని పుంజుకొని ఆయనలాగే బలవంతులు, శక్తివంతులు, ధైర్యవంతులు కావాలి నా వ్యూవర్స్ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి hanuman jayanti శుభాకాంక్షలు.